దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సోదరి సోదరుడా, మనందరము కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నాం. ఎందుకంటే సమయము చాలా తక్కువగా ఉన్నది, భయంకరమైనటువంటి దినాల్లో మనం జీవిస్తున్నాం. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రకటించే వారిగా ఉండాలి. అంటే మనం అన్ని సమయాల్లో కూడా మెలకుగా ఉండాలి. ఏ సమయమైనా సరే దేవుని కొరకు మనం ప్రయాసపడేవారుగా మనం ఉండాలి. కానీ ఈ లోకానుసారంగా మనం అలసిపోతూ ఉంటాం, మనం మన యొక్క పనులు బట్టి. అయితే దేవుని యొక్క వాక్యం చదువుతుంది. అందుకే అపోస్తలుడైన పౌలు గారు తిమోతితోటి ఈ విధంగా అన్నాడు, తిమోతి వాక్యమును నువ్వు ప్రకటించు. ఎప్పుడు ప్రకటించాలి? నీకు ఖాళీగా ఉన్నప్పుడు, నీకు సమయం దొరికినప్పుడు, నీకు అనుకూలంగా ఉన్నప్పుడు ప్రకటించు అని చెప్పట్లేదు పౌలు గారు తిమోతితోటి. తిమోతి వాక్యమును ప్రకటించు. ఎప్పుడు? సమయమందును అసమయమందును. నీకు సమయమున్నా లేకపోయినా సరే సమయమందును అసమయమందును వాక్యాన్ని ప్రకటించు. ఎందుకంటే దుర్దినముల్లో మనం జీవిస్తున్నాం, భయంకరమైనటువంటి దినాల్లో మనం జీవిస్తున్నాం. కనుక అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రకటించే వారిగా ఉండాలి. అయితే ఈ లోకంలో చూసుకున్నట్లయితే అనేక మంది ఏ విధంగా అయిపోయారంటే బద్ధకస్తులు అయిపోయారు, సోమరిపోతులు అయిపోయారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, వాక్యాన్ని కనుక మనం ప్రకటించకుండా ఈ లోకాల్లో పడిపోయి సోమరితనం కలిగి మనం జీవించినట్లయితే, చూడండి దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథము పదమూడు అధ్యాయం నాలుగో వచనంలో చూసుకున్నట్లయితే, సోమరి ఆశపడును కానీ వారి ప్రాణమునకు ఏమీ దొరకదు. చూడండి, సోమరి అంటే ఈ లోకానుసారమైనటువంటి మనం అలసిపోయి వచ్చేసి వాడు ఇంకే పని చేయడు, నిజంగానే ఏ పని చేయటానికి కూడా ఇష్టపడడు ఈ లోకానుసారమైనటువంటి సోమరి. అయితే ఈ సోమరి చూసుకున్నట్లయితే ఆశపడతాడు, వాక్యాన్ని బోధించాలి, దేవుని యొక్క పరిచర్య చేయాలి, దేవునిలో నేను ఎదగాలి అని ఆశపడతాడంట. కానీ వారి ప్రాణమునకేమియో దొరకదు. కానీ బోధించాలనుకుంటాడు, బోధించలేడు. సోమరి బద్ధకస్తులైపోతారు. ప్రిసోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యాన్ని మనం సమయమందు అసమయమందు మనం ప్రకటించేవారుగా ఉన్నామా? లేకపోతే ఇదిగో సోమరులాగా మనం ఆశపడుతున్నాం, అయ్యో నేను దేవుని పరిచర్య చేయాలి అని ఆశపడుతున్నాం, కానీ నీకేమీ దొరకట్లేదు వాక్యాన్ని బోధించడానికి. అందుకే సామెతల గ్రంథంలోనే పదో అధ్యాయం నాలుగో వచనంలో చూసుకున్నట్లయితే, బద్ధకముగా పని చేయవాడు రెండు రకాల పనులు ఉన్నాయి ఇక్కడ. ఒకటి మన జీవనాధారం, ఈ లోకానుసారమైనటువంటి పని. రెండు దేవుని యొక్క పని. ఇదిగో బద్ధకముగా పని చేయవాడు. ఒకవేళ ఉదాహరణకి మనం ఈ లోకానుసారంగా మనం ఒక ఆఫీసులో కనుక పనిచేసినట్లయితే, ఒక ఆఫీసులో ఒక యజమానుడి దగ్గర పనిచేసినట్లయితే, బద్ధకంగా చేసినట్లయితే వాడు ఏం చేస్తాడు? సోమరిపోతులాగా ఉండి అసలు కాలు తీసి కాలు కూడా పెట్టలేని స్థితిలో ఆ విధంగా మనం చేస్తే ఏం చేస్తాడు? బయటికి గెంటేస్తాడు. నువ్వు రావద్దు, నీ వల్ల నాకేం ఉపయోగం లేదు. ఎందుకు? ఎంతసేపు కూర్చునే ఉంటున్నాడు, పని ఏం చేయట్లేదు. ఈ లోకానుసారంగానే ఒక యజమాని నిన్ను బయటికి గెంటేస్తుంటే, దేవాతి దేవుడు నువ్వు నిజంగా దేవుని యొక్క పనిని గనక ఆతృత కలిగి ఆశ కలిగి నువ్వు చురుకుగా కనుక నువ్వు చేయకపోయినట్లయితే దేవుడు మరి దేవునికి నువ్వు లెక్క అప్పగించుకోవాలా లేదా? దేవుడు బయటికి గంటడా? నువ్వు దేవునిలో కనుక బద్ధకంగా ఉండినట్లయితే, చూడండి, సోమరిపోతుకు ఉన్నట్లయితే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, నువ్వు బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడగును. నువ్వు వాక్యాన్ని ఏమి నేర్చుకోలేవు. ఈ లోకానుసారంగాను దరిద్రుడు అయిపోతావు, ఆత్మానుసారంగాను కూడా దరిద్రుడు అయిపోతావు. ఎందుకు? దేవుని యొక్క వాక్యము మనలో ఉండదు. నువ్వు నిజంగా దేవుని యొక్క వాక్యం కనుక మనలో ఉండినట్లయితే దేవుడు మనల్ని ఆస్వాదిస్తాడు. అందుకే వేసవికాలమందు కూర్చువాడు బుద్ధిగల కుమారుడు. చూడండి, వేసవికాలంలో గనక నువ్వు చక్కగా పని చేసుకుంటావు, కావాల్సినటువంటి అన్నీ కూడా నువ్వు ఇంటిలో సమకూర్చుకుంటావు. ఎందుకు? వర్షాకాలంలో పనులు తక్కువగా ఉంటాయి, కుటుంబాన్ని పోషించుకోవాలి, అన్నీ కూడా సమకూర్చుకుంటాం, ధాన్యం ఏంటి అన్నీ కూడా పెట్టుకుంటాం, ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. మరి నీకు సమయం ఉన్నప్పుడు మరి దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ప్రకటించకపోతే భయంకరమైన పరిస్థితులు వస్తాయి. ఆ వర్షాలు అనే ఆ భయంకరమైన పరిస్థితులు నీకు వచ్చినప్పుడు మరి నువ్వు వెళ్ళలేవు కదా, బయటికి వెళ్ళి ప్రకటించలేవు కదా. కానీ నువ్వు ఆ సమయం ఉన్నప్పుడు వేసవకాలమందు ఏ విధంగా అయితే వ్యవసాయకుడు సమకూర్చుకుంటాడో అన్నీని, జ్ఞానం కలిగినటువంటి వాడు, అదేవిధంగా మరి దేవుని యొక్క వాక్యాన్ని కూడా మనం ఆ దుర్దినం రాకముందే నువ్వు ప్రకటించినట్లయితే, ఇదిగో కోతకాలమందు నిద్రించేవాడు సిగ్గుపరచు కుమారుడు. చూడండి, కోత విస్తారంగా ఉన్నది దేవునిలో, కానీ కోయివారు పనివారు తక్కువగా ఉన్నారు. ఇదిగో కోతకాలమందు అంట నిద్రించేవాడు సిగ్గుపరచు కుమారుడు. నువ్వు సిగ్గుపరిచే కుమారుడిగా ఉన్నావా, లేకపోతే ఘనత తెచ్చే కుమారుడిగా కుమార్తెగా ఉన్నావా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి ప్రియ సోదరి సోదరుడా. సోమరితనం కలిగి మనం జీవించకూడదు. ఇదిగో సామెతల గ్రంథం పన్నెండు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో శ్రద్ధగా పనిచేయవారులా పనిచేయవారు ఏలుబడి చేయుదురు. ఎవరైతే కనుక శ్రద్ధ కలిగి ఏలుబడి శ్రద్ధ కలిగి పని చేస్తారో వారు ఏలుబడి చేస్తారో, ఒక అధికారిగా ఉంటాడంట. అదే గనక సోమరపోతుగా ఉండి బద్ధకస్తుడిగా ఉండి ఏ పని చేయకుండా ఉండినట్లయితే వాడు ఎంతసేపునంట వెట్టి పనులు చేయవలసి వస్తుందంట, వెట్టి చాకరీ చేయవలసి వస్తుంది. నువ్వు ఏ విధంగా ఉన్నావు ఒకసారి పరీక్షించుకోవాలి. అయ్యో నాలో సోమరితనం ఉన్నది, ఆత్మీయంగా కూడా సోమరితనం ఉన్నది, ప్రార్థన చేయలేనటువంటి స్థితిలో ఉన్నాను నేను, పాటలు పాడలేనటువంటి స్థితిలో ఉన్నాను, దేవుని యొక్క వాక్యాన్ని చదవలేనటువంటి స్థితిలో ఉన్నాను. అవును కదా ప్రియ సోదరి సోదరు, వాక్యం దగ్గరికి వెళ్తే నిద్ర వచ్చేస్తుంది, బద్ధకం వచ్చేస్తుంది. అదే వేరే పనులైతే, ముసలమ్మ ముచ్చట్లయితే, వ్యర్థమైనటువంటి మాటలు మనం మాట్లాడుకోవాలంటే అసలు నిద్ర కాదు కదా, తెల్లవార్లు మాట్లాడుకుంటాం. సాతానుడు అప్పుడు ఆ విధంగా పనిచేస్తాడు. అప్పుడు మంచి నువ్వు ఎలాగుంటావు, ఉత్సాహంగా ఉంటావు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని చదవాలంటే, దేవుని సన్నిధిలోకి నువ్వు రావాలంటే నీ మనసు ఒప్పుకోదు, బద్ధకష్టం, సోమరితనం వచ్చేస్తుంది. పర్వాలేదు, ఈ వారం కాదు వచ్చే వారం వెళ్దాంలే అని అనుకుంటాం. ఆ విధంగా మనం ఉండకూడదు. ఉండినట్లయితే నువ్వు వెట్టి పనులు చేసేవాడిగా ఉంటావు. అందుకే సామెతల గ్రంథము పంతొమ్మిదో పదిహేనులో చూస్తే సోమరితనము గాఢ నిద్రలో పడవేయును. ఈ లోకానుసారమైనటువంటి నిద్రే కాదు, నిద్ర అంటే ఇంకా మనం అయ్యే లోకానుసారంగానే ఆలోచిస్తాం మనం. లోకానుసారం నిద్రే కాదు, గాఢ నిద్రలో కంటే ఈ లోకంలో పడిపోతాం మనం, ఇంకా దేవునిలో ఉండం. ఇంకా ఆ నిద్రలో పడిపోయామంటే అసలు దేవుని గురించి మర్చిపోతాం మనం. ఎటువంటి పాపంలో ఉన్నా సరే మనకి ఆ తెలివి రాదు. ఇంకా అయ్యో నేను వెళ్ళాలి, దేవుళ్ళో ఎదగాలి అని ఉండదు. ఇంకా సాతానుగా ఆ విధంగా చేస్తాడు. ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, సోమరితనము గాఢ నిద్రలో పడవేస్తుంది. మనం ఎప్పుడు కూడా సోమరితనం కలిగి జీవించకుండా, అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, సోమరి చీమల యొద్దకు వెలుము, వాటి నడతలు వాటి నడకలు కనిపెట్టు అంటున్నాడు. అవి ఏ విధంగా పనిచేస్తున్నాయి చూడండి. మనుషులైనటువంటి మనము వాటికంటే శ్రేష్టమైనటువంటి మనల్ని మరలా దేవుడు అంటున్నాడు, ఇదిగో వాటి దగ్గరికి వెళ్ళండి, వాటి యొక్క నడకలు వాటి యొక్క నడతలు చూసి మీరు నేర్చుకోండి, జ్ఞానము తెచ్చుకోండి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ప్రియ సోదరి సోదరుడా, చివరికి చీమల యొద్దకు వెళ్ళమంటున్నాడు. ఎందుకంటే మనం ఈ సృష్టిని చూసి నేర్చుకోవాల్సి నేర్చుకోవాల్సినటువంటి పని ఆ అవసరత ఏర్పడిపోయింది. ఎందుకు? దేవుని మాట వినట్లేదు కనుక మనం ఆ గాఢ నిద్రలో ఉండిపోయాం, మనం సోమరిలాగా ఉంటున్నాం, మనం బద్ధకస్తులం అయిపోయాం. అందుకే ఆయన అంటున్నాడు సామెతల గ్రంథం ఇరవై ఆరు పదిహేనులో చూస్తే, సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును. సోమరి అంట తన పాత్రలో చెయ్యి ముంచుతాడంట, కానీ తన చేతి యొద్దకు కూడా వెళ్దంట. అంత బద్ధకంగా ఉంటారు కొంతమంది. ఇంకా దేవుని యొక్క పరిచర్య మనం ఏం చేస్తాం? దేవునిలో ఉత్తేజంగా ఉత్సాహంగా ఏ విధంగా ఉండగలుగుతాం మనం ప్రియ సోదరి సోదరుడా? కనుక మనందరము కూడా సోమరితనం కా మనం జీవించకుండా దేవుని యందు మనం శ్రద్ధ కలిగి మనం శ్రద్ధ గలవాడంట ఐశ్వర్యవంతుడు అవుతాడు అంటున్నాడు. నువ్వు నిజంగా దేవునిలో కనుక నువ్వు ఆ యొక్క దేవుని యొక్క మహిమైశ్వర్యం నువ్వు పొందుకోవాలంటే శ్రద్ధ కలిగి దేవుని యొక్క పని యందు బద్ధకంగా ఉండకుండా, అయ్యో నేను ప్రార్థన చేయలేకపోతున్నానే, పది నిమిషాలు కూడా చేయలేకపోతున్నావు, సోమరితనం. నువ్వు శ్రద్ధ కలిగి దేవుని యందు ఆయన వెతికినట్లయితే ఆయన నీకు దొరుకుతాడు. ఆయన యొక్క మహిమైశ్వర్యం మనం పొందుకుంటాం. కనుక మనందరము కూడా మెలకువ కలిగి ఆ సోమరితనాన్ని మనం విడిచిపెట్టి దేవుని యందు ఉత్సాహంగా ముందుకు కొనసాగేవారుగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు దేవా. ఇదిగో తండ్రి, సోమరి చీమల యొద్దకు వెళ్ళి వాటి యొక్క నడకలను చూసి నువ్వు నేర్చుకో, జ్ఞానం తెచ్చుకో అంటున్నావు ప్రభా. అవును దేవా, ఒకవేళ మేము నీ పనిలో ప్రభా ఈ లోకానుసారంగాను అలాగే నీ పనిలోనూ కూడా మేము సోమరితనం కలిగి మేము జీవిస్తున్నామేమో ప్రభా. ఆ సోమరితనం మాలో లేకుండా తండ్రి మేము శ్రద్ధ కలిగి నిన్ను వెదికే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని. ఇదిగో దేవా, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయండి. ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలో, సాతాను బంధకాలు ఉన్న వారికి శాంతిని సమాధానం మీరు దయచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని, హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్క రోగిని మీరు ముట్టండి, స్వస్థపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. Amen, amen. God bless you all.